భయ్యా మీరెవ్వరు నన్ను తిట్టుకోవద్దు భయ్యా, నేను ఉన్నది ఉన్నట్లుగా చెప్తాను. నాకు నచ్చిందైతే నేను చెప్తున్నాను, అంతే తప్ప నేను ఎవరికి ఫ్యాన్ కాదు. అలానే నాకు ఎవరు మంచిగా సినిమా మూవీ చేస్తే, అంటే సినిమాలో చేస్తే వాళ్ళ సినిమాలు చూస్తాము, అయినా సినిమాలు చాలా రేర్గా చూస్తామన్నమాట. సో ఇంకా ఏదైనా బాగుంది అని అంటే చూస్తాము. సో లాస్ట్గా నేను చూసింది ఏంటంటే మనకి పవన్ కళ్యాణ్ గారి సినిమా ఉంది కదండి, లాస్ట్ సినిమా చూసాము, మళ్ళీ ఇప్పుడైతే చూసాము. అదే రివ్యూ ఇస్తున్నాను. ఇక్కడ ఏమీ లేదు, ఎవరిని ఉద్దేశించి నేను చెప్పటం లేదు. నాకు నచ్చింది, నాకు ఎలా అనిపించింది అనేది నేనైతే ఇప్పుడు రివ్యూ అయితే చెప్తాను. అందరికీ ఆల్మోస్ట్ వాళ్ళందరూ చూసే ఉంటారండి. నేనైతే నిన్న చూసాను అనమాట, ఓజీ మూవీ చూసాను. ఓజీ మూవీ ఎలా ఉందనేది నా హార్ట్ఫుల్గా, అలానే ఇక్కడ ఏ స్వార్థం లేకుండా అయితే చెప్తున్నాను అనమాట రివ్యూ. సో మనందరికీ తెలిసింది కదా, గత 1 year 1.5 year నుంచి అయితే ఓజీ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారంటే అంతమంది అయితే వెయిట్ చేస్తున్నారు. చాలా మంది కూడా ఓజీ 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 అని మనము ప్రీవియస్ ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయిందో ఆ రిలీజ్ అప్పుడు ఓజీ ఓజీ అని అరిశారు. ఫైనల్ గా ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్న ఓజీ మూవీ అయితే వచ్చేసింది. బుధవారం అయితే రిలీజ్ అయింది, ఆల్రెడీ చూశారు. ఇప్పటికే చాలా మంది కూడా రివ్యూ చెప్పేశారు. నేనైతే నిన్న చూశానండి ఓజీ మూవీ. ఆ మూవీ గురించి నాకు ఎలా అనిపించింది నేను చెప్తున్నాను. సో ఎవరు నన్ను తిట్టుకోవద్దు, నాకు నచ్చిందే నేను చెప్తున్నానండి. అందరికీ నచ్చాలని ఏం లేదు, అదే అందరికీ నచ్చకూడదని ఏం లేదు కదా. సో నేను నిన్న సాయంత్రం అయితే ఓజీ మూవీ చూశాను. సో ఓజీ మూవీకి వెళ్ళినప్పుడు మేము అత్తాపూర్ థియేటర్కి వెళ్ళినప్పుడు మనకి కొంతమంది సీరియల్ యాక్టర్స్ కనిపించారనమాట. వాళ్ళలో శ్రీవాణి గారు, నవీన గారు, వాళ్ళ పిల్లలు వాళ్ళు కనిపించారనమాట. కోర్స్ మేము చూసాం కానీ మేమేమి పట్టించుకోలేదు. సో అత్తాపూర్లో మనకి ఏషియన్ థియేటర్ ఉంది కదా, ఆ థియేటర్కి అయితే వెళ్ళాము. సో మొత్తానికి అయితే ఓజీ మూవీ చూసామండి. ఓజీ మూవీ నాకు ఎలా అనిపించిందంటే నాకు యావరేజ్ అనిపించిందండి నిజంగా. ఓజీ మూవీ ఎందుకు యావరేజ్ అనిపించింది కూడా నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు ఓజీ కన్నా కూడా హరిహర వీరమల్లు మూవీ నాకు కొద్దిగా బెటర్ అనిపించింది. దాంట్లో ఏంటంటే హరిహర వీరమల్లులో కొంచెం మ్యాటర్ ఉందండి. ఎందుకంటే ఏం మ్యాటర్ ఉందమ్మా దీంట్లో, ఏం మ్యాటర్ లేదమ్మా అని మీరు అనుకోవచ్చు. దాంట్లో ఏంటంటే మనది హైదరాబాద్కి నవాబుల పరిపాలన గురించి చెప్పారు. ప్లస్ మన కోహినూరు వజ్రంని, అలానే నవాబులు మనల్ని ఎలా పరిపాలించారు, మన సంపదని ఎలా దోచుకున్నారు, అలానే మనల్ని ఎలా వాళ్ళు హింసించారు, మనం పండించిన ధనాన్ని వాళ్ళు అక్రమంగా ఎలా తీసుకున్నారు అనేది కొద్దిగా చూపించారు. బట్ ఇక్కడ ఏంటంటే ఓజీ మూవీలో నాకు ఏమీ అనిపించలేదండి. ఓజీ మూవీ ఫినిషింగ్ అయితే అస్సలు నచ్చలేదు. ఎందుకంటే హరిహర వీరమల్లు మూవీలో ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారండి. అంటే పార్ట్ 2 అన్నారు కానీ ఫినిషింగ్ ఏంటంటే వాళ్ళ కాలంలో మన వాళ్ళ అంటే మనం హిందూ వాళ్ళని అసలు ఎంట్రీ కానీరు అనమాట వాళ్ళ నవాబులు. ప్లస్ ఏంటంటే మనం తీసుకెళ్లే విగ్రహాలు చూసినా కానీ వాళ్ళు మనల్ని కొట్టటము, అలానే ఆ విగ్రహాలన్నీ తగలబెట్టటము, ఆ విగ్రహాలు అంటే మనం ఏదైతే హిందూస్ని హింస పెట్టడం అవన్నీ కూడా హరిహర వీరమల్లులో చూపించారు. ప్లస్ ఇక్కడ నాకు ఏమీ అనిపించలేదండి. మరి ఎందుకు ఓజీ అంటే అఫ్ కోర్స్ పవన్ కళ్యాణ్ గారు అంటే అందరికీ అభిమానం ఉండిద్దండి, మాకు అభిమానమే. బాగుంది అనుకుంటే చూస్తాము. అదే విధంగా నాకు నచ్చింది నేను చెప్తున్నానండి. నాకైతే యావరేజ్ అనిపించింది మూవీ, పెద్దగా ఏం లేదండి ఆ మూవీలో. ఏంటి ఒక కంటెండర్ అన్నారు, కంటెండర్ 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 అని ఆఖరికి మనకి ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత కంటెండర్ పేరు కూడా అసలు తీరండి. అదొకటి. ఫినిషింగ్ అస్సలు బాగాలేదు. ఫినిషింగ్ ఏంటంటే ఇదేంటి అసలు మనం ఫినిషింగ్ అనేది ఏదో ఒక సస్పెన్స్ లేకపోతే ఏదో ఒక విధంగా పెట్టి మనం అనేది క్లోజ్ చేస్తాం కదా మూవీ, అంటే నెక్స్ట్ 2 వచ్చింది అన్నట్లుగా మనం ఉంటాం కదా. ఇక్కడ ఫినిషింగ్ అసలు ఏమి లేదండి. లాస్ట్ ఫైట్ ఏంటి, లాస్ట్ ఫైట్ మనని ఇమ్రాన్ హష్మీని కలుస్తారు. ఇమ్రాన్ హష్మీని కలిసినప్పుడు అక్కడ పెద్ద ఫైట్ ఉండిద్దని మనం ఎక్స్పెక్ట్ చేసాము. పవన్ కళ్యాణ్ గారు ఒక 2-3 మినిట్స్ నుంచి ఉంటారు. నాలుగు వైపుల నుంచి జపాన్ వాళ్ళు అయితే రన్ అవుతారండి. అంటే జపాన్ వాళ్ళు దూకొస్తారు, దూకొచ్చి జపాన్ వాళ్ళు ఫైట్ చేస్తారనమాట. అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఫైట్ చేసింది ఏమీ లేదు, ఒక 5 మినిట్స్ పాటు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు అయితే పాప కోసం వెళ్తారు, తారా కోసం వెళ్తారనమాట. తారా కోసం వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ఏంటంటే అక్కడ కూడా పెద్ద ఫైట్ ఏం లేదండి. నాకు ఎందుకు ఫినిషింగ్ అసలుకి అంటే మనము ఫినిషింగ్ అయిపోయేటప్పుడు ఏంటంటే అబ్బా ఫినిషింగ్ అయిపోయింది, నెక్స్ట్ ఏం చేస్తారా, నెక్స్ట్ ఎలా ఉండిద్దని మనం ఊహాగానం చేసుకుంటాము. ప్లస్ ఏంటంటే అబ్బా ఫినిషింగ్ ఏమి ఇచ్చాడు రా బాబు, నెక్స్ట్ ఏం చేస్తాడో ఏం చేస్తాడని అసలు ఇక్కడ అట్లాంటిది ఏమీ నాకు అనిపించలేదండి. ఫినిషింగ్ ఏంటో ఒక సింపుల్ గా క్లోజ్ చేసేసాడు. మరి ఎందుకు క్లోజ్ చేసాడో, మరి నెక్స్ట్ పార్ట్ 2లో ఏమన్నా సస్పెన్స్ ఉండిద్దంటే అసలు ఈ ఫినిషింగే బాగాలేదు కదా, ఇంకా సస్పెన్స్ గురించి మనం అసలు ఏం ఆలోచించడానికైతే నాకైతే ఫినిషింగ్ అస్సలు నచ్చలేదు. ప్లస్ ఏంటంటే ప్రతిదీ కూడా ఏంటంటే మన బాలీవుడ్ వాళ్ళని పెట్టారు. కానీ నాకు అనిపించింది ఏంటంటే మనకి ఇద్దరు ఉంటారండి. ఫస్ట్ హాఫ్ లో మొత్తం కూడా పవన్ కళ్యాణ్ నాకు పెద్దగా చూపించలేదండి. ఏదైతే డైరెక్టర్ ఉన్నారో సుజిత్, ఎందుకంటే ఆయన ఇంకా మంచిగా చూపిస్తే బాగుండేది అని అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారిని చాలా తక్కువ చూపించాడు, అంటే విలన్స్ ని ఎక్కువ చూపించారు. ఏదైతే మనకి రెండు పేర్లు ఉన్నాయి కదండి, పేర్లు ఏంటంటే ఓమి అండ్ జిమ్మి వీళ్ళిద్దరిని హైలైట్ చేశారండి. మొత్తం పార్ట్ 1లో వీళ్ళిద్దరిని హైలైట్ చేశాడు మనకి. సో ఓమి అనేది మనకి మన బాలీవుడ్ హీరో అండి. వీళ్ళిద్దరు బదులు మన తెలుగు వాళ్ళు మంచు మనోజ్ని ఏదంటే ఓమి ఓకే అండి, ఓమి ఆయనకి ఇచ్చింది. జిమ్మి అనే ఆయన, జిమ్మి ఆయన కూడా చాలా బాగా చేశాడు. ఈక్వల్ టు మంచు మనోజ్, మంచు మనోజ్ని పెడితే ఇంకా బాగా చేసేవాడండి. నాకు ఓమి పర్వాలేదు కానీ జిమ్మి యాక్షన్ అయితే, కానీ జిమ్మి కన్నా కూడా మంచు మనోజ్ ఎక్కువ చేస్తాడు అని నాకు అనిపించింది అనమాట. ఎక్కువ బాలీవుడ్ వాళ్ళని పెట్టినట్టుందండి నాకు మూవీ అండ్ మన తెలుగు వాళ్ళని, బట్ అందరిని పెట్టారండి. వెంకట్ గారు ఉన్నారు కదా, మనకి సీతారాముల కళ్యాణ్ చూద్దాం రారండి మూవీ వెంకట్ గారు ఉన్నారు కదా, ఆయన చాలా సంవత్సరాలు అయిపోయిందండి, ఆయన పెట్టడం చాలా బాగుంది. అలానే మన నాగార్జున గారును మన జూనియర్ ఎన్టీఆర్ గారు నాన్నగారు తీశారు కదండి ఏదో మూవీ అది, దాంట్లో ఒకడు అస్తమాన చంపకేసి కొట్టుకుంటాడు కదా రౌడీ, ఆయన ఉన్నారండి. సో పెట్టాల్సిన వాళ్ళ మొత్తాన్ని రౌడీస్ని అయితే పెట్టారండి. బట్ మెయిన్ విలన్స్ ని ఏంటంటే బాలీవుడ్ వాళ్ళని తీసుకున్నారు. బట్ ఇదేంటంటే ఒక మాఫియా అనమాట, ముంబైకి సంబంధించింది కాబట్టి బహుశా వాళ్ళని తీసుకొని ఉంటారు. కానీ ఏంటంటే మన తెలుగు వాళ్ళు తీసుకుంటే బాగుండు అనిపించింది. మెయిన్ ఏంటంటే ఆ ఓమి కన్నా కానీ జిమ్మీ ప్లేస్ లో మన మంచు మనోజ్ గారు అయితే సూపర్ గా చేసేవాళ్ళండి. నేను అఫ్ కోర్స్ మంచు మనోజ్ గారు ఇప్పుడే కాబట్టి వారిలో ఉన్న విలన్ అనేది మొన్న సినిమాలో చూసాం కాబట్టి కమింగ్ సినిమాలో ఆయనకి చాలా ఛాన్సెస్ వచ్చే అవకాశం ఉండిద్ది. ఇక్కడ మనకి అంటే మనం ఎందుకు పెట్టలేదు అనేసి అనుకోవచ్చు అంటే ఆల్రెడీ మొన్న మొన్ననే కదా, ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది కదా షూట్, ఓజీ షూట్ అనేది. బట్ ఫస్ట్ హాఫ్ అనేది మనకి పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువ చూపించలేదని నా అభిప్రాయం అండి. ఎక్కువ ఏంటంటే జిమ్మీ ఓమీనే చూపించారు అనేసి, అంటే జిమ్మీని ఎక్కువ చూపించారు, ఓమీని ఒక ఓమీ వచ్చేటప్పుడు చాలా బాగుందండి. నిజంగా చెప్తున్నానండి, నేనైతే imran hashmi కోసం అయితే మూవీ చూశానండి, అంటే పవన్ కళ్యాణ్ గారి కోసం కూడా చూశాను. బట్ ఏంటంటే నాకు imran hashmi గారి సాంగ్స్ అన్నా కానీ చాలా ఎక్కువ వింటా ఉంటాను అనమాట. నేను ఎక్కువ సాంగ్స్ వింటాను. దాంట్లో మనకి రాజ్ 2లో సాంగ్ ఉంది కదండి, మాహి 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 అన్న సాంగ్ అంటే నాకు పిచ్చ ఇష్టం అండి. నేను ఎప్పటి కొన్ని ఇయర్స్ నుంచి ఆ సాంగ్ వింటూనే ఉంటానన్నమాట రోజు. సో నేను ఎక్కువ ఎగ్జైట్మెంట్గా, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ టికెట్స్ రేట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొన్ని రోజులు ఆగిన తర్వాత వెళ్దాం అనుకున్నా. కానీ నేనైతే imran hashmi కోసం మూవీ చూడాలంటే పట్టుదలతో నిన్నైతే చూసామండి. అంటే కళ్యాణ్ గారి కోసం అని అంటే కళ్యాణ్ కోసం గారు కానీ బట్ కొంచెం కొన్ని రోజులు వెయిట్ చేసేవాళ్ళం అనమాట. ఎందుకంటే హరిహర వీరమల్లు మూవీ కూడా మేము చూసాము. నాకన్నా కూడా మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. మా హస్బెండ్ అయితే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అనమాట.
సో నేను చూసాను హరిహర వీరమల్లు, చాలా లేటుగా చూసాము, ఎందుకంటే అంత రష్ ఉండిద్ది. ఆల్రెడీ 1.5 మంత్కో ఏమో నెట్ఫ్లిక్స్ కూడా ఇచ్చేసేనట్టున్నారండి ఆ మూవీ. ఇది కూడా వచ్చింది. బట్ ఏంటంటే నేను imran hashmi కోసం అయితే అసలు సూపర్గా చేశాడండి imran hashmi అయితే. అసలు నాకు ఎంత ఖుషి అయిందంటే అంత ఖుషి అయిందండి. అదే నేను అదే చెప్తున్నానండి, నాకు యావరేజ్ అనిపించింది అనమాట ఓవరాల్గా. సాంగ్స్ కూడా ఒక 2-3 సాంగ్సే ఉన్నాయండి. బట్ ప్లస్ ఇంకోటి ఏంటంటే కొంచెం నాకు ఎందుకు ఇంట్రెస్ట్గా లేదంటే హీరోయిన్ ఇంకొంచెం చూపిస్తే బాగుండు అని అనిపించింది. ఎందుకంటే ఆమెకి చాలా చిన్న క్యారెక్టరే ఉందండి. ఆమెకు డాక్టర్, ఆమె చక్కగా ఆమెతో ఉన్నంతసేపు చాలా బాగుంది. ఎందుకంటే మనం ఏదైనా ఒక వీడియోని చూస్ చేసేప్పుడు కానీ లేడీస్ ఉంటే బాగుండిద్ది కదా, ఒక ఫుల్ఫిల్గా ఉండిద్ది అనమాట. ఇక్కడ లేడీస్ లేరండి, నాకు అదే కొంచెము ఇదైంది. మనకు ప్రీవియస్ మూవీలో కొంచెం హీరోయిన్ ఉన్నా కానీ ఆమె చీట్ చేసినా కానీ మొత్తం ఉంది. ఇక్కడ అసలు లేదండి, ఒక హాఫ్ అన్ అవర్ కూడా లేదు ఆమె మూవీలో. ఏమైంది అసలు ఇక్కడ ఒకటి ఏంటంటే ఆయన అసలుకి మొత్తం ఆయన ఏంటంటే ఇక్కడికి వెళ్ళిపోతారు కదండి, చెన్నై సైడ్ ఉంటుంది కదా, అది ఏంటంటే ఎక్కడికి వెళ్ళిపోతారు కదా, అక్కడికి వెళ్ళి అసలు ఎందుకు వెళ్ళారు అతను, pawankalyan గారు అక్కడికి ఎందుకు వెళ్ళారు అనేది మనకు చూపించలేదండి. మదురైలో ఉంటారు కదా, మదురై ఎందుకు వెళ్ళారు, అసలు ఎలా వెళ్ళారు అనేది క్లియర్గా చూపించలేదు. ఆయన ముంబై ఎందుకు విడిచిపెట్టారనేది మూవీలో చూపించారు తప్ప అసలు విడిచిపెట్టి ఆయన అక్కడికి ఎలా వెళ్ళాడు, ప్లస్ హీరోయిన్తో అతనికి పరిచయం ఎలా అయ్యింది అనేది మనకు చూపించలేదండి ఎక్కడ కూడా. అది కాకుండా ఆమె ఒక డాక్టరు, ఒక సాంగ్ ఉంది, తర్వాత ఆమె వెంటనే చనిపోవటము, ఆ సాంగ్లోనే ఆయనకి పెళ్ళి అవటము, ఒక పాప పుట్టటము అంత అయిపోయింది. తర్వాత ప్రకాష్ రాజ్ గారు రావటము, తర్వాత ప్రకాష్ రాజ్ గారి కోసము ఓమి అను జిమ్మీ రావటము, ప్లస్ ఏంటంటే జిమ్మీ చనిపోయారు అనుకున్నాం కానీ ఓమి చంపాడు అనమాట హీరోయిన్ని. తర్వాత లాస్ట్లో చెప్తారు కదా, ఇలా ఏంటంటే కొంచెం హీరోయిన్ని ఇంకొంచెం సేపు ఉంచితే బాగుండు అనిపించింది. బట్ సాంగ్లోనే పెళ్ళి పిల్లలు అంతా అయిపోయారు. ఆమె క్యారెక్టర్ చాలా తక్కువ ఉందండి, కొంచెం పొడిగిస్తే బాగుండు నాకు అనిపించింది. ఓవరాల్గా అయితే నాకైతే యావరేజ్ అండి. లాస్ట్ ఫినిషింగ్ అయితే అస్సలు నచ్చలేదు నాకు, ఎవరేమనుకున్నా కానీ. ఇంకోటి ఏంటి, లాస్ట్ ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే పార్ట్ 2 ఉన్నా కానీ మనం వెయిట్ చేయాలి పార్ట్ 2 కోసం. ఎట్లా అంటే అరే ఇక్కడ దాకా క్లోజ్ అయిందా, అబ్బా నెక్స్ట్ ఎంత బాగుండిద్ది అని మన ఉత్సాహం రావాలి. బట్ అదేమి రాలేదు, మొత్తం చప్ప చప్పగా క్లోజ్ చేసినట్టు నాకు అనిపించింది. సో pawankalyan గారిని అయితే ఇంకా బాగా చూపించవచ్చు మూవీలో అని అనిపించింది. ఎందుకంటే ఆయనకున్న ఇది కానీ ఆయనకున్న క్రేజ్ కానీ మామూలుగా ఉండదు. బట్ ఇంకా చూపిస్తే బాగుండేది. ఫస్ట్ హాఫ్ లో అయితే అసలు ఆయన pawankalyan గారు ఎక్కువ చూపించలేదండి, అసలు ఎక్కువ ఓమి జిమ్మీనే చూపించారు. అక్కడ ఫస్ట్ హాఫ్ లో pawankalyan గారిని చూపిస్తే చాలా బాగుండేది. బట్ ఇంటర్వ్యూలో ముందు మాత్రం చాలా బాగా చూపించారండి, ఫైట్ చాలా బాగుంది. ఇంటర్వెల్ తర్వాత కూడా మధ్య దాకా కూడా చాలా బాగుంది. ఫినిషింగ్ బాగాలేదన్నమాట. అలానే ఫస్ట్ స్టార్టింగ్ బాగాలేదు, మధ్యలో బాగుంది. బట్ ఇంకేంటంటే ఇంకా చూపించవచ్చు, ఇంకా పవర్ఫుల్ గా చూపించవచ్చు. నాకెందుకు అది నచ్చలేదన్నమాట. సో ఓవరాల్ గా నాకైతే యావరేజ్ అనిపించింది మూవీ. ఫినిషింగ్ అయితే నాకు అస్సలు నచ్చలేదండి. ఇంకోటి మనకి ఇద్దరున్న బాలీవుడ్ హీరోలు అయితే చాలా బాగా చేశారు. అంటే హీరో చేయలేదంటే హీరో చేశారు, ఎందుకంటే మెయిన్ హీరో ఆయన లేకపోతే అసలు ఇంత పాపులర్ రాదు కదా. ఇంకా బాగుండే, ఇంకా చూపిస్తే బాగుండేది, ఇంకా ఆయన క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ ఇంకా ఎక్కువగా చూపిస్తే బాగుండేది. ఎందుకంటే ఆ మూవీ కోసం ఫ్యాన్స్ చాలా మంది వెయిట్ చేస్తున్నారండి. ఎంత వెయిట్ చేస్తున్నారంటే పాపం అంత వెయిట్ చేస్తున్నారు. అంత వెయిట్ చేసినప్పుడు ఇంకా స్ట్రాంగ్ ఇస్తే, స్ట్రాంగ్ ఇచ్చారు, ఇంకా స్ట్రాంగ్ ఇస్తే బాగుండని నాకు అనిపించింది. సో OG movie మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ లో తెలపండి. నాకైతే ఓమి యాక్షన్ బాగా నచ్చిందండి. పర్ఫెక్ట్ గా సరిపోయారు అనమాట imran hashmi గారు అయితే అసలుకి. సో అలానే జిమ్మి కూడా బాగానే సరిపోయారండి. బట్ ఏంటంటే అదేనండి, ఇంకొంచెం బాగుండే, ఆయనకి ఇచ్చినంత వరకు చాలా బాగా చేశారు. సో మనకి జానీలో సాంగ్ ఉండేది కదండి, ఆ సాంగ్ కూడా చాలా బాగుంది. సో ఇంకా మనకి ఫైట్లు బాగున్నాయండి. అదే ఫస్ట్ ఇంటర్వెల్కి ముందు ఒక ఫైట్ ఉండేది కదా, అక్కడ పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా చేశారు. తర్వాత కూడా బాగా చేశారు. చివర్లో మాత్రం జపాన్ వాళ్ళు రావటము, వాళ్ళు ఫైట్ చేయటము అంత బాగాలేదు. పాప కూడా చాలా క్యూట్ గా ఉంది. ఓవరాల్ గా అయితే సినిమా నేను చెప్పాను కదండి, ఫస్ట్ లో కొంతసేపు కళ్యాణ్ గారు చూపించలేదు, హీరోస్ కే ఎక్కువ విలన్స్ కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు, అది బాగాలేదు. లాస్ట్ ఫినిషింగ్ అయితే నాకు బాగాలేదండి. ఓవరాల్ గా అయితే నేనైతే యావరేజ్ అని చెప్తానండి. సో నెక్స్ట్ దాంట్లో నేను ఇంకా బాగా చేయాలని కోరుకుందామండి. సో మీకు ఓజీ మూవీ ఎలా అనిపించిందో కామెంట్స్ లో తెలపండి. మళ్ళీ చెప్తున్నానండి, నాకైతే ఓమి చాలా బాగా నచ్చింది. జిమ్మీ అండి, జిమ్మీ కాదు, జిమ్మీ, ఓమి చాలా బాగా నచ్చారండి. సూపర్ యాక్షన్ అనమాట. సో నేనైతే ఆ యాక్షన్ కోసమే వెళ్ళాను. సో అంటే కళ్యాణ్ గారి కోసం కూడా, బట్ మా హస్బెండ్ గారికి కళ్యాణ్ గారు అంటే ఇష్టం కాబట్టి ఆయన దానికోసం, నేనైతే దీనికోసం వెళ్ళాను. సో ఓవరాల్ గా నాకైతే యావరేజ్ అనిపించిందండి. సో ఇంకా మనకి నెక్స్ట్ కమింగ్ పార్ట్ 2లో ఇంకా బాగుండిద్ది అనేసి ఆశిద్దాము. సో మీకు ఎలా అనిపించింది కామెంట్స్ లో తెలుపండి.